ఓం నమో వెంకటేశాయ. Shri Venkateswara Institute of Medical Sciences మరియు పద్మావతి మహిళా వైద్య కళాశాల కుటుంబం నుంచి మీ అందరికీ ప్రపంచ హృదయ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఇరవై ఇరవై తొమ్మిదవ సెప్టెంబర్ని మనం ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ హృదయ దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం. ఆధునిక కాలంలో ఇంత వైద్యశాస్త్రం ఎంతో అభివృద్ధి చెందిన ఇప్పటికి కూడా ఒకటిలో నాలుగు నలుగురిలో ఒకరు గుండె జబ్బులతోనే మరణించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనిని నివారించడానికని ఈ ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా ఈ హృదయ హృదయానికి సంబంధించిన జబ్బుల గురించి అవగాహన అనేది ప్రజల్లోకి, సంఘంలోకి తీసుకుపోవడం జరుగుతూ ఉన్నది. మనకు మామూలుగా ఏ విషయం గురించైనా మూడు రకాల శక్తులుగా చెప్తారు. ఒకటి జ్ఞానశక్తి, మరొకటి ఇచ్ఛాశక్తి, మరొకటి క్రియాశక్తి. జ్ఞానశక్తి అంటే అవగాహన, దాని గురించి తెలుసుకోవటం. ఇచ్ఛాశక్తి అంటే దాని గురించి స్పందించటం. క్రియాశక్తి అని అంటే అది క్రియారూపంలో, అంటే పనిలో రావటం. ఇప్పటిదాకా ప్రపంచ హృదయ దినోత్సవ సందర్భంగా మేము అనేక అవగాహన కార్యక్రమాలు వాటిని మాత్రమే నిర్వహించడం జరిగింది. అది చాలదు అని గుర్తించిన తర్వాత ఈ సంవత్సరం use your heart for action, అంటే మీ గుండెని ఈ అవసరమైనటువంటి పనిలో పురమాయించండి అనేటువంటి ఒక సందేశంతో ఈ ప్రపంచ హృదయ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. మనమందరం కూడా కొన్ని రకాల నివారణోపాయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే హార్ట్ హెల్దీ లైఫ్ స్టైల్, గుండెకు చక్కగా ఆరోగ్యం ఉండే విధంగా మన ఈ జీవిత శైలిని మనం నిర్మించుకోవాల్సి ఉంటుంది. అంటే మితమైన ఆహారము, ఎక్కువగా కొవ్వులు, కార్బోహైడ్రేట్లు, పిండి పదార్థాలు తినకుండా ఉండడము, అలాగే చక్కగా వారంలో రోజుకు కనీసం నలభై ఐదు నిమిషాల చొప్పున వారంలో ఐదారు రోజులు నడక, ఇతర వ్యాయామాలు చేయడము, అలాగే చక్కగా నిద్రపోవడము దాదాపు ఏడు నుంచి ఎనిమిది గంటలు, అంతేకాకుండా స్ట్రెస్ లేకుండా ధ్యానము అట్లాంటి ప్రక్రియలు చేయడము, ఇవే కాకుండా బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో పెట్టుకోవడము, రక్తపోటు, మధుమేహాన్ని కంట్రోల్లో పెట్టుకోవడము, ఊబకాయాన్ని పెట్టుకోవడము, ఇలాంటివి అందరం కూడా తీసుకోవాల్సిన నివారణ ఉపాయాలు. అంతేకాకుండా ఇటీవల మనం సెడెంటరీ హ్యాబిట్స్ అంటే చాలామందిని రాత్రి భోజనం చేసిన తర్వాత గంటల తరబడి టీవీలు, సెల్ ఫోన్లు చూస్తూ కదలకుండా ఉండడము, అలాగే మన పళ్ళు సరైనటువంటి ఆరోగ్యం అంటే దంతాల ఆరోగ్యం సరిగా చూసుకోకపోవడము, వాటి వల్ల కూడా గుండె జబ్బులు ఎక్కువ అవుతున్నాయనే విషయాన్ని శాస్త్రవేత్తలు ధృవీకరించడం జరిగింది. ఈ చెప్పిన కార్యక్రమాలన్నీ మనము ప్రతి ఒక్కరము కూడా చేయాలి. కానీ అది మాత్రమే సరిపోదు అని అంటున్నారు నిపుణులు. మరి ఏం చేయాలి ఏం చేయాలి అని అంటే మనకు ఆరోగ్యరీత్యా, కుటుంబ రీత్యా, జన్యురీత్యా, మన అలవాట్ల రీత్యా మనకు గుండె జబ్బు, గుండె పోటు వచ్చేటువంటి రిస్క్ ఎంత ఉంది అనేటువంటిది తెలుసుకోవటానికి మనం మీకు ఒక స్కోర్ని ఇక్కడ సమర్పిస్తూ ఉన్నాం. ఈ లంకే కింద ఇవ్వబడింది. దీని నుంచి మీరు అది దిగుమతి చేసుకొని దాన్ని మీరు ఆ ఫిలప్ చేస్తే మీకు మీ రిస్క్ ఎంత అనేటువంటిది తెలుస్తుంది. ఉదాహరణకి ఇక్కడ మనము సెక్స్తో మొదలుపెట్టి వయస్సు, దాని తర్వాత ఫ్యామిలీ హిస్టరీ అంటే ఇంట్లో ఎవరికైనా గుండె జబ్బు ఉందా లేదా, అలాగే బ్లడ్ ప్రెషర్ ఎంత ఉంది, పైన బ్లడ్ ప్రెషర్, కింద blood pressure, sugar levels, diabetes ఎలా ఉంది, తర్వాత కొలెస్ట్రాల్ ఎలా ఉంది, తర్వాత కొవ్వులు ట్రైగ్లిసరైడ్స్ ఎలా ఉన్నాయి అనేటువంటి అంశాలను ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. వీటికి ఒకటి నుంచి నాలుగు దాకా పాయింట్లు ఇవ్వబడ్డాయి. మనము మీకు మీ రిపోర్ట్స్ చూసుకొని మీ స్కోర్ ఎంత ఉందో ఇక్కడ పక్క ఉన్న బ్రాకెట్లో వేసి ఇవన్నీ నింపిన తర్వాత చివరగా మీ స్కోరును తీసుకున్నట్లయితే ఆ స్కోరు మీకు హార్ట్ డిసీజ్ వచ్చే రిస్క్ ఎంత ఉంటుంది అనేది తెలియడం జరుగుతుంది.
సున్నా నుంచి ఐదు ఉన్నట్లయితే రిస్క్ బాగా తక్కువగా ఉంటుంది. అప్పుడు మనం అనుకున్న సాధారణ నివారణ చర్యలు సరిపోతాయి. అలా కాకుండా ఆరు నుంచి పదహారు ఉన్నట్లయితే లో రిస్క్ ఉంటుంది. వీళ్ళు మామూలు సాధారణ చర్యల కంటే మరికొన్ని ఎక్కువ నివారణోపాయాలు తీసుకోవాల్సి ఉంటుంది. దాని తరువాత పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్నట్లయితే జబ్బు కొంచెం తీవ్రంగానే ఉన్నట్లు లెక్క. అప్పుడు ఈ ఏ ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ అయితే ఉన్నాయో వాటన్నిటినీ కూడా సరిగా కంట్రోల్ చేసి జీవనశైలిని అలా మార్చుకోవాల్సి వస్తుంది. చివరి రెండు అంటే ఇరవై ఆరు నుంచి ముప్పై నాలుగు, ముప్పై ఐదు తర్వాత ఈ రెండు కూడా high risk, very high risk categories. వీటిలో వెంటనే మీరు హృదయ విశేషజ్ఞులు అంటే హార్ట్ స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేసి సరైనటువంటి టెస్టులు చేసుకుని దానికి కావాల్సినటువంటి మందులు తీసుకోవటం కానీ, స్టెంటింగ్, బైపాస్ లాంటి చర్యలు తీసుకోవటం కానీ, తక్కిన నివారణోపాయాలు కూడా తీసుకోవటం అనేది చాలా ముఖ్యం. అయితే ఈ క్వశ్చనేర్ అంటే ఈ ప్రశ్నలు సమాధానం చెప్పడము మొదటి దశ అయితే, దాంట్లో మోడరేట్ రిస్క్ కానీ, హై రిస్క్ కానీ, వెరీ హై రిస్క్ వచ్చినట్లయితే తదుపరి టెస్టులు కూడా చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తదుపరి టెస్టులన్నింటినీ కూడా master health checkup, master heart checkup అనే పేరుతో శ్రీ వెంకటేశ్వర వైద్య విశ్వవిద్యాలయంలో మేము చాలా చవకగా ఈ ప్యాకేజీని అందజేస్తూ ఉన్నాం. ఈ మంచి అవకాశాన్ని అందరూ వినియోగించుకొని మీ యొక్క గుండె నొప్పి వచ్చేటువంటి రిస్క్ని తెలుసుకొని దానికి కావాల్సిన నివారణ ఉపాయాలు అవి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ మాస్టర్ చెకప్లో కానీ కూడా హై రిస్క్ అని తెలిసినట్లయితే తదుపరి సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ అనే మరొక టెస్ట్ చేయబడుతుంది. దాంట్లో మనకు అది దానికి అడ్మిషన్ అవసరం ఉండదు. ఒక ఇంజక్షన్ మామూలు ఇక్కడ నరానికి ఇంజక్షన్ ఇవ్వబడుతుంది. ఒక అరగంట టెస్ట్ అవుతుంది. దాని తర్వాత మీరు అదే రోజు ఇంటికి పోవచ్చు. ఒక ఆరు గంటల తర్వాత మనకు రిపోర్ట్ వస్తుంది. దానివల్ల బ్లాక్లు ఉన్నట్లయితే మనం ఏదన్నా స్టెంటింగ్ కానీ బైపాస్ కానీ అవసరమైతే ఆ మార్గాలు ఎంచుకోవచ్చు. లేనట్లయితే మనకు దాదాపు ఒక ఐదేళ్ళు హార్ట్ అటాక్ వచ్చేటువంటి భయం లేదని నిర్భయంగా జీవించేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ యాంజియోగ్రామ్ టెస్ట్లో కాల్షియం స్కోర్ అని చేస్తారు. ఈ కొరోనరీ కాల్షియం స్కే స్కోర్ తెలుసుకోవడం ద్వారా కూడా రాబోయే ఐదేళ్లలో లేదా రాబోయే పదేళ్లలో మనకు ఈ హార్ట్ అటాక్ వచ్చేటువంటి రిస్క్ ఎంత ఉంటుందనేది తెలుస్తుంది. అందువల్ల దాన్ని కూడా మనకు నిర్భయంగా బతికేటువంటి అవకాశం కల్పిస్తూ ఉంటుంది. అందువల్ల ఈ ప్రపంచ హృదయ దినోత్సవ సందర్భంగా మనమందరం కూడా మన ఈ ప్రశ్నావళిని నింపడం ద్వారా మన రిస్క్ ఎంత ఉందనేది తెలుసుకుందాం. వీలైనంత మంది స్విమ్స్లో లభిస్తున్నటువంటి మాస్టర్ హెల్త్ చెకప్ని వాడుకొని ఆ టెస్ట్ల ద్వారా మరింత రిస్క్ని ఎంత ఉన్నదనేది తెలుసుకుందాం. అవసరమైనట్లయితే C T coronary angiogram, calcium score తెలుసుకోవడం, దానికి అవసరమైన చికిత్స కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. ఈ మీ హృదయం అనేది కేవలం మీదే కాదు, మీ కుటుంబానిది, ఈ సంఘానిది, మాది, అందరిది కూడా. అందువల్ల మీ గుండె యొక్క ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకోవడంలో మా అందరికి కూడా ఒక అవకాశం ఇవ్వాలని, దానికి మీరందరూ ఇదే రోజు పూనుకొని ముందుకు రావాలని ఆకాంక్షిస్తూ మీకు ఈ ప్రపంచ హృదయ దినోత్సవ సందర్భంగా చాలా సంతోషకరమైనటువంటి సంపూర్ణ ఆయుర్దాయం కలగాలని ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ.